కేటీఆర్ పద్మశాలి కులాన్ని ఏ విధంగా అవమానపరుస్తుందో ఒక బీసీలని జర చూడుర్రి చెప్పా.
సిరిసిల్ల పద్మశాల గురించి కేటీఆర్ బల్బ మాటలు వినండి అని ఒక వీడియో మన దగ్గరకు వచ్చింది. మరి వీడియో ఎప్పటిది, ఏం కథ, ఒకసారి మనం వీడియో విన్న తర్వాత మాట్లాడదాం. ఎట్లారా ఏం మాట్లాడుతున్నారు కేటీఆర్ గారు?
పెద్దూరు తాళాల్లో కానీ సారంపల్లి తాళాల్లో కానీ దొరుకుతారు. శుక్రవారం ఆదివారం వచ్చిందంటే ఎక్కడ దొరుకుతారు వీళ్ళందరూ అంటే పెద్దూరు తాళాల్లో కానీ సారంపల్లి తాళాల్లో కానీ దొరుకుతారు. అక్కడ కంపల్సరీ కళ్ళు ఉంటది, చికెన్ గుడాలు మటన్ గుడాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అందరు అక్కడ కూర్చొని
కేటీఆర్ గారు ఏమంటున్నారంటే, సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ గారు ఏమంటున్నారంటే, శనివారం ఆదివారం వస్తే పద్మశాలి అక్కడనే కళ్ళు సారంపల్లి కళ్ళు మాండువ
పెద్దూరు తాళాల్లో కానీ సారంపల్లి తాళాల్లో కానీ దొరుకుతారు.
పెద్దతాళ్ళ కానీ సారంపల్లి తాళ్ళ కానీ దొరుకుతారనే విధంగా మాట్లాడంటే పద్మశాలులకు కళ్ళు కూడా ఉంటాయి పైన విధంగా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నాడు.
ఆహా,
అంటే ఇక్కడ ఏమంటున్నాడు కేటీఆర్, నీతిగా నేను అవలో మాటలే మాట్లాడగాని, నీతిగా అవలో మాటలే మాట్లాడా, పద్మశాలు పిచ్చ పెడితే బతికటోడి నువ్వు, నువ్వే కాదు నీ బాబు కేసీఆర్, మీ బాబు కేసీఆర్ కూడా గతి లేకపోతే మా బాపూజీ, ఒక పద్మశాలి బిడ్డగా మాట్లాడుతున్నాను నేను, మా బాపూజీ కొండలక్ష్మి బాపూజీ గారి కాళ్ళు పట్టుకుంటే పురాణ దయదలిస్తే ఇల్లిస్తే బతికినోడు నీ బాపు.
శబాష్, ఆహా, బరాబరే, అవా అవు
సిరిసిల్ల పద్మశాలులు దయదలిస్తే బతికినోడు నువ్వు. నువ్వు ఆ పద్మశాలి గురించి మాట్లాడేది కళ్ళు కూడాలని, నీకు పిచ్చమేశ్వరుడు పద్మశాలి.
కరెక్ట్.
కేటీఆర్, ఈ వీడియో కనుక పద్మశాలి మిత్రులు చూస్తున్నట్టయితే ఒక్కసారి ఆలోచించండి. కేటీఆర్ వాడే.
మిత్రులారా, చూసిరు కదా పద్మశాలిని ఏ విధంగా అవమానపరచుడు. కొండ లక్ష్మణ్ బాపూజీ అంటే ఇప్పుడు యాదొచ్చింది. ఆయన తెలంగాణ జాతి పిత Konda Laxman Bapuji. K C R first T R S party పెట్టినప్పుడు ఆఫీస్కు ఎవడు జాగిస్తే లేకుండే. కొండ లక్ష్మణ్ బాపూజీ దగ్గర ఇదే పాషం యాదగిరి, విఠలన్న, విమలక్క వీళ్ళందరూ పోయి బతిలాడితే, అడ్వకేట్ ప్రహ్లాద్ వీళ్ళందరూ పోయి బతిలాడితే ఆయన ఇల్లు ఇచ్చిండు టీఆర్ఎస్ ఆఫీస్ పెట్టుకోమని. మిత్రులారా, కొండ లక్ష్మణ్ బాపూజీ జాతి పిత ఆయన మంచి చనిపోతే కేసీఆర్ సావు కూడా పోలే. ఒకటి, ఇక ఇంకోటి హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది ఆడ ఇల్లు ఇరగొట్టాలంటే ఇదే చంద్రబాబు నాయుడు బుల్డోజర్ పెట్టి ఇల్లు ఇల్లు ఇరగొడుతుంటే కూడా పొయ్యి నిలబడి కూడా మాట్లాడలే కేసీఆర్. ఇవాళ నువ్వు పద్మశాలిని అవమానపరిచినట్టు మాట్లాడుతున్నావు బీసీ కులాన్ని. ఇదేనా మీ మాట్లాడే తరీకలు? ఇంకా బీసీల గురించి ఒలికిపోయినట్టు ప్రభుత్వం ఏం చేస్తుందని మాట మాట్లాడుతున్నావు. అసలు ఈ కొడుకులు అంతా రేవంత్ మీద కువార్కం పెట్టుకుర్రు కొడుక, మీరు బీసీలకు ఆయన మంచిగా చేస్తున్నాను విన్నావా?